ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల దేశం మనది. కోట్లాది మంది ప్రజలు కడుపు నింపే ఆహార ఉత్పత్తులు ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దేశంలో ఆహార ఉత్పత్తులకు సంబంధించి తాజాగా సరికొత్త ఆందోళన మొదలైంది. దేశంలో వరి, గోధుమ ఉత్పత్తులు రానున్న రోజుల్లో గణనీయంగా తగ్గిపోయే ప్రమాదం ఉందని వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరించడంతో ఇప్పుడు దీని గురించి పెద్ద ఎత్తున చర్చ మొదలైంది.
మన దేశంలో నూట నలభై కోట్లకు పైగా జనాభా ఉంది. దేశంలోని జనాభాకు వరి, గోధుమలే ప్రధాన ఆహారం. దేశంలోని మొత్తం జనాభాలో దాదాపు సగానికి పైగా పౌరులకు వివిధ ప్రభుత్వ పథకాల ద్వారా ఆహార ధాన్యాలు చౌక ధరలో లభిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగులో దేశంలో గోధుమల ఉత్పత్తి నూట పదమూడు పాయింట్ తొమ్మిది మిలియన్ టన్నులు. ఇది ప్రపంచ ఉత్పత్తిలో పద్నాలుగు శాతం. దేశంలో వరి ఉత్పత్తి నూట ముప్పై ఏడు మిలియన్ టన్నులు. దేశంలో ఉత్పత్తి అయ్యే ఆహార ధాన్యాలతో ప్రజలకు కావాల్సిన ఆహారం లభిస్తుంది. అయితే ఇప్పటి వరకు ఎలాంటి సమస్య లేదు. కానీ రానున్న రోజుల్లో వరి, గోధుమల దిగుబడి చాలా వరకు తగ్గిపోతుందని భారత శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. National Innovations in Climate Resilient Agriculture ప్రకారం రెండు వేల వంద నాటికి గోధుమ దిగుబడిలో ఆరు నుంచి ఇరవై ఐదు శాతం తగ్గుదల కనిపించే అవకాశం ఉంది. ఇక వరి దిగుబడి రెండు వేల యాభై నాటికి ఏడు శాతం, రెండు వేల ఎనభై నాటికి పది శాతం తగ్గుతుందని అంచనా వేసింది. ఈ అంచనా ప్రకారం రానున్న రోజుల్లో దేశ ప్రజలకు ఆహార పదార్థాల కొరత ఏర్పడే అవకాశం ఉంది. వాతావరణ మార్పుల కారణంగా దేశంలో వరి, గోధుమ దిగుబడులు ఆరు నుంచి పది శాతం తగ్గిపోయే ప్రమాదం ఉందని భారత శాస్త్రవేత్తలు హెచ్చరించారు. అంతేకాదు, ఇది ఆహార భద్రతపై ప్రభావం చూపనుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. దీంతో ఆహార భద్రతకు సంబంధించి ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రానున్న రోజుల్లో కేవలం వరి, గోధుమల ఉత్పత్తులు మాత్రమే తగ్గిపోవడం కాదు, తీర ప్రాంతాల్లో సముద్ర జలాలు వేడెక్కుతాయని, దీంతో చేపల తీరం నుంచి దూరంగా వెళ్లిపోయే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఫలితంగా చేపల వేటపైన వాతావరణ మార్పులు తీవ్ర ప్రభావం చూపిస్తాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. వాతావరణ మార్పుల్లో అస్థిరత కారణంగా వాతావరణ పరిస్థితులను ఖచ్చితంగా అంచనా వేయడం కూడా ఇబ్బందిగా మారుతోంది. తక్కువ విస్తీర్ణంలో స్వల్ప వ్యవధిలోని అనేక వాతావరణ సంఘటనలు ఏర్పడుతున్నాయి. భవిష్యత్తులో నీటి లభ్యత తగ్గుతుందన్న అంచనాలు కూడా భారత్లోని కోట్లాది మందికి ఆందోళనకర అంశమే. ఇది మాత్రమే కాదు, హిమాలయాలతో పాటు దిగువన మైదానాల్లో నివసిస్తున్న కోట్లాది మంది నీటి కొరతతో ఇబ్బంది పడే అవకాశం ఉందని అంచనా.
వాతావరణ మార్పుల కారణంగా రానున్న కాలంలో ఆహార ఉత్పత్తులు గణనీయంగా తగ్గడం ఖాయమని తెలుస్తోంది. ఇదే కనుక జరిగితే ఆహార భద్రతపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం లేకపోలేదు. మొత్తంగా దేశంలోని కోట్లాది మందిపై ఈ ప్రభావం పడే అవకాశం ఉంది. దేశ ప్రజలకు ప్రధాన ఆహారమైన వరి, గోధుమ దిగుబడులు తగ్గుతాయని శాస్త్రవేత్తలు హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుందనేది ఆసక్తికరంగా మారింది. రానున్న రోజుల్లో దేశ ప్రజలకు ఆహార సమస్యలు తలెత్తకుండా ముందస్తుగా ప్రభుత్వం తగిన జాగ్రత్తలు తీసుకుంటుందో లేదో చూడాలి.
వాతావరణ మార్పుల కారణంగా దేశంలో వరి, గోధుమ దిగుబడులు ఆరు నుంచి పది శాతం మేర తగ్గిపోయే ప్రమాదం ఉందని వాతావరణ శాస్త్రవేత్తల హెచ్చరిక నేపథ్యంలో ఇది కాస్త ఆహార భద్రతపై ఏ మేరకు ప్రభావం చూపే అవకాశం ఉంటుందోననే ఆందోళనలు మొదలయ్యాయి.